Akshaya Patra ఈ పేరు వినగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఈ పాత్రలో ఏం పెట్టినా ఒకటికి వంద రెట్లుగా మల్టిప్లై అయ్యి ఖాళీ అవ్వకుండా ఎప్పటికీ అలానే ఉండిపోతుంది అని. అయితే ఈ అక్షయపాత్రను ఉపయోగించే పాండవులు వాళ్ల పన్నెండు సంవత్సరాల అరణ్యవాసంలో కొన్ని వేల మందికి ఆహారం పెట్టారు అని మహాభారతంలో మెన్షన్ చేసింది. అయితే అసలు ఈ Akshaya Patra పాండవులకు ఎలా దొరికింది? మహాభారత కాలంనాటి Akshaya Patra ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ ఉంది అన్న విషయాలన్నీ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ Akshaya Patra కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందుకే దీన్ని బేస్ చేసుకుని ఎన్నో సూపర్ హిట్ మూవీస్ని కూడా తీశారు. సో నెక్స్ట్ ఐదు నిమిషాలు అలా వెనక్కి కూర్చునే రిలాక్స్ అవుతూ ఈ వీడియోని చివరి వరకు చూడండి. నేను మిమ్మల్ని మహాభారతంలోని పాండవుల ప్రపంచంలోకి తీసుకెళ్ళబోతున్నాను. శకుని పాచికల కారణంగా పాండవులు జూతంలో ఓడిపోయారు. దాంతో కౌరవుల్లో పెద్దవాడైన దుర్యోధనుడు పాండవులకు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసాన్ని, ఆ తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసాన్ని విధించాడు. అజ్ఞాతవాసమంటే వారి ఐడెంటిటీ తెలియకుండా మారువేషాల్లో గడపడం. ఇక చేసేదేమీ లేక పాండవులు, ద్రౌపది, సుభద్ర, అభిమన్యుడు, ఉపపాండవులు వాళ్ల సైనికులందరితో కలిపి దాదాపుగా పద్నాలుగు వేల రథాలతో అరణ్యవాసానికి బయల్దేరారు. అయితే కౌరవుల పాలనలో ధర్మంలేని సామ్రాజ్యంలో మేము ఉండలేము అని హస్తకు చెందిన పదివేల మంది బ్రాహ్మణులు మేము కూడా మీతోపాటు అరణ్యవాసం చేస్తామని బయల్దేరారు. అప్పుడు ధర్మరాజు, మీకు మాపై ఉన్న అభిమానాన్ని నేనర్థం చేసుకోగలను, కాని మీరు మాతోపాటు అరణ్యానికి వస్తే అక్కడ దొరికే వేర్లు కందమూలాలు తినలేక ఇబ్బంది పడాల్సిన వస్తుంది. అందుకే మీరు ఇక్కడే ఆగిపోండి అని నచ్చచెప్పాడు. అప్పుడు బ్రాహ్మణులు అన్యాయమైన పాలనలో మేము నివసించడం అసాధ్యమని, ఎంత కష్టమైనా మీతోపాటు మేము అరణ్యవాసం చేస్తామని, అవసరమైతే మా తిండి మేమే సంపాదించుకుంటామని వాదించి పాండవులు ఎంత చెప్పినా వినకుండా అరణ్యవాసానికి బయల్దేరారు. ఇక అరణ్యానికి వెళుతున్నంతసేపు ధర్మరాజు ఆలోచన అంతా తనతోపాటు వస్తున్న ఇన్నివేల మందికి అడవిలో ఆహారాన్ని ఎలా ఏర్పాటు చెయ్యాలి అనేది. గమనించిన శౌనక మహర్షి ధర్మరాజు దగ్గరకు వచ్చి, ధర్మరాజా, ఈ భూమండలం మీద ఉన్న ఉన్న జీవకోటికి ఆహారాన్ని నీటిని ఇచ్చేవాడు సూర్యభగవానుడు. ఆయనను ప్రార్థించి ప్రసన్నం చేసుకోగలిగితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ధర్మరాజుకు నూట ఎనిమిది సూర్యనామాలను అర్థంతో సహా ఉపదేశించి తన ప్రార్థనను వీలైనంత తొందరగా మొదలుపెట్టమని చెప్పాడు. అరణ్యానికి చేరుకున్న మరుసటి రోజే ధర్మరాజు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానం చేసి నిష్ఠతో అంతఃకరణ శుద్ధితో సూర్యభగవానుణ్ణి పూజించడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటి తర్వాత సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యి ధర్మరాజుకు ఒక రాగిపాత్రను ఇచ్చి ధర్మరాజా, ఈ పన్నెండు ఏళ్ల అరణ్యవాసంలో మీకు అడవిలో దొరికే కూరగాయలను ద్రౌపది చేత వండించి ఎంతమందికి వడ్డించినా ఈ పాత్ర ఖాళీ అవ్వదు అని చెప్పాడు. కాకపోతే ఎవరైనా ఏ సమయంలోనైనా ఈ అక్షయపాత్రను పూర్తిగా కడిగేసి బోర్లిస్తే మాత్రం ఇక ఆ రోజుకి అది పనిచేయడం ఆగిపోతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు నుండి పాండవులకు, వారితోపాటు అడవికి వెళ్లిన కొన్ని వేల మందికి అక్షయపాత్రే ఏ లోటు లేకుండా ఆకలిని తీర్చింది. అయితే మహాభారత కాలంనాటి ఈ అక్షయపాత్ర ఇప్పటికీ మన భారతదేశంలో ఉందా? ఒకవేళ ఉంటే ఎక్కడుంది అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. త్రేతాయుగంలో హనుమంతుడు, ద్వాపరయుగంలో భీమసేనుడు ఇద్దరూ కూడా వాయుదేవుడి అంశతో పుట్టినవాళ్లే అని మనకు తెలిసిందే. అయితే అదే వాయుదేవుడి అంశతో కలియుగంలో పుట్టినవారే Madhvacharya గారు. ఆయనే తన గతజన్మలో భీమసేనుడు అని చెప్పడానికి ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అందులో ఒక ఆసక్తికరమైన సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు Madhvacharya గారు తన శిష్యులతో కలిసి ద్వాపరయుగంలో కురుక్షేత్రం జరిగిన ప్రదేశమైన ఇప్పటి హర్యానాకు వెళ్లారు. ఆ యుద్ధరంగంలో సరిగ్గా ఒక చోటు వెళ్ళాక తన గతజన్మ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి అంతుపట్టలేనంత ఆవేశం వచ్చి తన శిష్యులతో, ఈ మట్టి కిందే నా గద ఇప్పటికే ఉంది. ద్వాపరయుగంలో వంద ఏనుగుల శక్తి కలిగిన వాడిజో చెప్పుకునే భీమసేనుడిని నేనే అని చెప్పాడు. ఒక్కసారిగా ఆయన శిష్యులు ఆశ్చర్యపోయి ఆయన చెప్పేది నిజమేనా అని తెలుసుకోవడానికి చాలా ఉత్కంఠతో అక్కడ లోతుగా తవ్విచూశారు. అప్పుడు వాళ్ల కళ్లముందు కనిపించిందేంటో తెలుసా? స్వర్ణమణిమయ రత్నాకచాలంకృతమైన భీమసేనుడి ఆరు అడుగుల కథ. వెంటనే వాళ్లు గురువుగారి గొప్పతనాన్ని తెలుసుకొని వారి కాళ్లమీద పడ్డారు. అప్పుడు Madhvacharya గారు ఇది ఎవ్వరి కంట పడకుండా ఇక్కడే తిరిగి పాతేయమని ఆజ్ఞాపించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. అలాంటి మహనీయులైన Madhvacharya గారే ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం కర్ణాటకలోని ఉడిపిలో స్వయంగా శ్రీకృష్ణుడి విగ్రహ ప్రతిష్ఠ చేసి ఈ అక్షయపాత్రను దాంతోపాటు ఈ గరిటెను కూడా ఇచ్చి, వీటి ద్వారా మీరు అన్నదానం చేస్తే ఎన్ని వేల మందికి పెట్టినా ఇందులోని ఆహారం మాత్రం అయిపోదు అని చెప్పాడు. అయితే ఈ AkshayaPatra Pandavas వాడిన AkshayaPatra రాగిపాత్ర అని తాని ఇచ్చేటప్పుడు తన మాటల్లో మెన్షన్ చేశాడు. అయితే ఇప్పుడు ఉడిపిలో ఉన్న AkshayaPatra చెక్కతో చేసింది. అంటే ఇది Madhvacharya గారే స్వయంగా తన తపోశక్తితో సృష్టించి ఇచ్చిన అక్షయపాత్రే తప్ప Pandavas వాడిన AkshayaPatra కాదు. మరి అది ఇది ఒకటి కానప్పుడు ఈ అక్షయపాత్రకు కూడా అటువంటి శక్తి ఉందా అంటే, మనకు సినిమాల్లో చూయిస్తున్నట్టుగా ఒక స్వీట్ అందులో పెడితే లక్షల స్వీట్లుగా మారిపోవడం లాంటి శక్తులైతే లేవుగాని, ఉడిపిలో ఇప్పటికీ వాళ్లు వండిన అన్నాన్ని ఒక పాత్రల్లో ఉంచి ఈ అక్షయపాత్రతో గరిటతో తాకించిన తర్వాత Madhvacharya గారు చెప్పిన విధంగా ఎన్ని వేల మందికి పెట్టినా ఇందులోని ఆహారం మాత్రం అయిపోతుంది అని మాత్రం అంటూ ఉంటారు. అందుకే గత ఏడు వందల యాభై సంవత్సరాలుగా ఎటువంటి అంతరాయం లేకుండా ఉడిపిలో నిత్యాన్నదానం చేస్తున్నారు. సో ఇది AkshayaPatra కథ. ఫైనల్గా మీకు చెప్పొచ్చేదేంటంటే, నేను ఒక నైన్ టు ఫైవ్ జాబ్ చేసుకుంటూ మిగిలిన టైంలో చాలా కష్టపడి వీడియోస్ని చేస్తున్నాను. సో మీలో ఎంత ఎక్కువ మంది లైక్ చేస్తే మన వీడియో అంత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీకు తెలుసు కదా, ఎంత ఎక్కువ మంది చూస్తే నాకు కూడా కన్సిస్టెంట్గా వీడియోస్ చేయడానికి అంత మోటివేటింగ్గా ఉంటుంది. సో లైక్ చేయడం మర్చిపోకండి. This is Yodha signing off. Bye bye.